Praise the Lord. ప్రభుపేట అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం మత్తయి సువార్త 11వ అధ్యాయం 8వ వచనం. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతునని వాక్యం సెలవిస్తుంది. రక్షించబడిన మనకు యేసుక్రీస్తులో విశ్రాంతి దొరికింది. రక్షించబడిన వారు ఆయన దగ్గరకు వస్తే ఆయన వాగ్దానం చొప్పున విశ్రాంతి పొందుతారు. ఒక కానుక కంటే ఉచితమైనది ఏముంది? ఆయన సంతోషంగా ఇస్తున్న దాన్ని మనం సంతోషంగా స్వీకరిద్దాం. నువ్వు దాన్ని కొనక్కర్లేదు, అరువుగా తీసుకొనక్కర్లేదు, అది నీకు ఉచితంగానే దొరుకుతుంది. కాబట్టి ఒక కానుకగా స్వీకరించాలి. దురాశ, అత్యాశ, శరీరాశ, ఆందోళన అనే వాటి కింద నువ్వు బానిసగా ఉన్నట్లయితే అటువంటి ఇనుప సంకెళ్ళ నుండి ప్రభు నిన్ను విడిపించి నీకు విశ్రాంతినిస్తాడు. నీ వీపు మీద భారం ఉంది కదూ? అవును. పాపం, భయం, చింత, అపరాధన భావన, మరణం యొక్క భయం మొదలైన వాటితో కూడిన భారం అది. అయితే నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆ భారం అంతటిని నీ మీద నుండి తొలగిస్తాడు. మనమన్నిటికీ ఆ భారాన్ని మోయనక్కర్లేకుండా మన పాప భారాన్ని అంతటిని ఆయన మోసుకొని మన కోసం నలిగిపోయాడు. విపరీతమైన ఒత్తిడి కింద వంగిపోతూ ప్రయాసపడి భారం మోస్తున్న ప్రతి ఒక్కరూ దాని నుండి విడుదల పొందాలని గొప్ప భారాలు మోసేవానిగా ఆయన తన్ను తాను చేసుకున్నాడు. యేసుక్రీస్తు విశ్రాంతినిస్తాడు. అది నిజంగా విశ్రాంతే. అది నువ్వు నమ్ముతున్నావా? నువ్వు దాన్ని పరిశీలించి చూస్తావా? ఇప్పుడే ఆ పని చేస్తావా? అయితే మిగతా అన్ని నమ్మకాలు విడిచిపెట్టి ఆయన విషయంలో పరమతండ్రి ఇచ్చిన సాక్ష్యాన్ని నమ్ముతూ యేసుక్రీస్తు దగ్గరికి రా. ఆ విధంగా నువ్వు ఆయన దగ్గరికి వస్తే ఆయన నీకు లోతైన, క్షేమకరమైన, పరిశుద్ధమైన, నిత్యమైన విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఆయన మనకు పరలోక విశ్రాంతిని అనుగ్రహిస్తాడు. ఈరోజే ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో వారందరికీ ఆయన విశ్రాంతిని ఇస్తాడు. సమస్త జనులకి ఆయన చెప్తున్నాడు, భారం మోసుకున్న ప్రతి ఒక్కరూ నా దగ్గరికి రండి, మీకు విశ్రాంతి కలుగజేస్తానని ఆయన వాక్యం సెలవిస్తుంది. చెప్పిన వాడు నమ్మదగిన వాడు కనుక మనం ఆయన వాక్యాన్ని విశ్వసించి ఆయన దగ్గరికి వస్తే మన ప్రతి భారాన్ని తొలగించి మనకి విశ్రాంతి కలుగజేస్తాడు. ఆ రీతిగా మనము ఆయన దగ్గరికి వద్దాం. దేవుడు చిన్ని వాక్యం దీవించుగాక. ఆమేన్.